Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. పాతబస్తీలో మెట్రో పనులకు సీఎం రేవంత్‌రెడ్డి శంకుస్థాపన చేశారు. ఈరోజు ఫరూక్‌నగర్ బస్ డిపో దగ్గర మెట్రో పనులకు శ్రీకారం చుట్టనున్నారు. ప్రధాన రూట్లలో మెట్రో నడపాలని, మొదటి దశలో 72 కిలోమీటర్ల మేర నిర్మించాలని గతంలో నిర్ణయించారు. అందుకు అనుగుణంగా నిర్మాణ పనులు ప్రారంభమయ్యాయి. ప్రభుత్వం లక్ష్యం ఓల్డ్ సిటీ మెట్రో మార్గం 5.5 కిలోమీటర్ల మేర నిర్మించాలని గతంలోనే నిర్ణయించారు. 2018లో మెట్రో పనులు ప్రారంభించాలని హైదరాబాద్ మెట్రో నిర్మాణ సంస్థ L&Tకి ప్రభుత్వాలు ఆదేశాలు జారీ చేసింది. పిల్లర్ల ఫౌండేషన్ పనులకు మార్కింగ్ చేశారు. అయితే ఆస్తుల సేకరణ చాలా క్లిష్టపరంగా మారడంతో పనులు ముందుకు వెళ్ళలేదు. సుమారు 1000 ఆస్తుల సేకరణ, 103కు పైగా ప్రార్థన, మత సంబంధమైన స్థలాలకు ఇబ్బంది కలగకుండా మెట్రో పనులు చేపట్టేందుకు అవసరమైన రైట్ ఆఫ్ వే స్థలాన్ని సేకరించడం అధికారులకు కత్తి మీద సాములా మారింది.